కృష్ణ. దైవంతో సహజీవనం. స్వామి బ్రహ్మానంద మహారాజ్. బేలూరు మఠం మైదానంలో ఒకరోజు బ్రహ్మానంద స్వామి నడుస్తున్నారు. ఒక యువకుడు వినయంగా ఆయనతో, నేను బ్రహ్మానంద స్వామిని కలుసుకోవాలనుకుంటున్నాను, నేను సన్యాసం తీసుకోవాలనుకుంటున్నాను అన్నాడు. అప్పుడే టీ తాగుతున్న శివానంద స్వామిని చూపిస్తూ మహారాజ్ అన్నారు. భారమైన శరీరంతో లావుగా అక్కడ ఆ బల్ల వద్ద ఉన్న వ్యక్తి బ్రహ్మానంద స్వామి అన్నారు. ఆ యువకుడు శివానంద స్వామికి వంగి నమస్కరించి, నేను మీకోసం వచ్చాను అన్నాడు. ఆ అపరిచిత వ్యక్తిని చూసి శివానంద స్వామి, మీరు కలుసుకోవదలిచిన వ్యక్తి పేరు చెప్తారా అని అడిగారు. బ్రహ్మానంద స్వామి అని జవాబిచ్చాడు వ్యక్తి. ఆయన అక్కడ మైదానంలో ప్రచారం చేస్తున్నారు అన్నారు శివానంద స్వామి. అయ్యా, ఆయనే మీరు బ్రహ్మానంద స్వామి అని చెప్పారు. లేదు, నేను కాదు, బ్రహ్మానంద స్వామి అక్కడ నడుస్తున్న ఆయననే. ఆ యువకుడు బ్రహ్మానంద స్వామి వద్దకు వచ్చి జరిగినదంతా తెలుపగానే ఆయన, లేదు, నేను బ్రహ్మానంద స్వామిని కాదు. మహాత్ములు ఒక్కొక్కసారి ప్రజలను భ్రమింపచేసే తాము వారికి అందకుండా ఉంటారు. మళ్ళా ఆయన వద్దకు వెళ్ళి ఆయన పాదాలు గట్టిగా పట్టుకో అన్నారు. ఆ యువకుడు మళ్ళా శివానంద స్వామి వద్దకు వెళ్ళి ఆయన చేత బాగా చివాట్లు తిని మళ్ళా బ్రహ్మానంద స్వామి వద్దకు తిరిగి వచ్చాడు. మహారాజు ఆయనతో అన్నారు, నేను ఇంతకు ముందే చెప్పాను కదా, మహాత్ములు ప్రజల్ని భ్రమింపచేస్తారని. అంతేకాదు కొడతారు కూడా. కానీ నువ్వు వారిని వదలరాదు. ఆయన రెండు పాదాలు దృఢంగా పట్టుకో. గందరగోళంలో పడిన ఆ యువకుడు కన్నీరు కారుస్తూ విలపించాడు. అప్పుడు మహారాజ్ ప్రేమపూర్వకంగా, సరే ఊరుకో, నువ్వు మఠంలో ఉండొచ్చు అన్నారు. జై శ్రీరామకృష్ణ.